టిఆర్ నైన్ భక్తి టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈనాడు ధనుర్మాసంలో అతి పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి పండుగను పురస్కరించుకొని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో స్వామివారి ఉత్తర దర్శనాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడికి అశేష సంఖ్యలో భక్తాదులు విచ్చేస్తూ ఉన్నారు. స్వామివారిని ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శించుకుంటే మరి ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ రోజు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైష్ణవ ఆలయాలు అన్నీ కూడా ఉదయం తెల్లవారుజాము నుండే ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ ఉన్నాయి. స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజాది కార్యక్రమాలతో అలరారుతున్నాయి, భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మరి ఈనాటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి పూజా మహోత్సవాలను మనము ఒక్కసారి తిలకిద్దాం. చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి విచ్చేసినప్పుడు మనకు ముందుగా ముఖ మండపం కనిపిస్తుంది. ప్రతిరోజు నిత్యం కూడా స్వామివారిని దర్శించుకునేందుకు ఈ ద్వారం గుండానే వెళ్లి భక్తులు దర్శించుకుంటారు. కానీ ఈ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ నేపథ్యంలో ఉత్తర ద్వారం గుండా భక్తులు వెళ్లి స్వామివారిని దర్శించుకునేందుకు సన్నద్ధమవుతున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భక్త మహాశయులు అందరూ ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపడుతూ శ్రీ లక్ష్మీ నరసింహ కరుణించు అంటూ ప్రాణమిల్లుతున్నారు.
తెలుగు రాష్ట్రాలలో వైకుంఠ ఏకాదశి వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకుని విష్ణుమూర్తిని దర్శించి భక్తులు విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ రోజు తెల్లవారుజాము నుండే భక్తులు ఉత్తర ద్వార దర్శనం కోసం ఆలయాల వద్ద బారులు తీరారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్రమంలోనే ఈరోజు చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఉదయం నుండే భక్తజనం పోటెత్తారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఆలయ చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ అన్ని రకాల ఏర్పాట్లను కావించారు. ప్రధాన ద్వారం గుండా కాకుండా ఉత్తర ద్వారం గుండా భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకునేందుకు అనువుగా చలువ పందిళ్లను ఏర్పాటు చేశారు. ఏడు ద్వారాలను ఏర్పాటు చేసి పూలతో అత్యంత అందంగా అలంకరించారు. ఏడు ద్వారాల గుండా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు విచ్చేశారు. ఉత్సవ విగ్రహానికి పూజాది కార్యక్రమాలను నిర్వహించి స్వామివారికి ఉత్తరముఖంగా దర్శన ప్రాప్తిని కలిగించారు. ఉత్తరముఖంగా విచ్చేసినటువంటి భక్తులు స్వామివారిని ముందుగా ఉత్సవ విగ్రహాన్ని దర్శించుకొని అనంతరం గర్భగుడిలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శించుకొని తరించారు. ఈ నేపథ్యంలో స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టారు. విశేషమైనటువంటి భక్తులు అశేష సంఖ్యలో వస్తున్నటువంటి నేపథ్యంలో వారి కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చలువ పందిళ్లు, త్రాగునీరు సౌకర్యాలను కల్పించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి భక్తులు విచ్చేస్తున్న నేపథ్యంలో పోలీసులు సైతం భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో వేలాది మంది తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి క్షేత్రంలో కొలువైనటువంటి ప్రతి ఒక్క ఆలయాన్ని దర్శించుకొని తమ బాధలను తొలగించు తండ్రి అంటూ ప్రాణమిల్లారు. వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. స్వామివారిని ఎంతో ముగ్ధ మనోహరంగా అలంకరించారు. ఆ స్వామివారిని రూపు చూస్తూ మైమర్చిపోయారు భక్తులు. గోవిందనామ స్మరణతో ఆలయ ప్రాంగణమంతా పులకించిపోయింది. చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశే కాదు, ఏ ఉత్సవమైనా ఏ పండగైనా ప్రతి శనివారాలు ఆదివారాలు విశేష సంఖ్యలో భక్తాదులు విచ్చేస్తూ స్వామివారిని దర్శించుకుంటారు. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాసిల్లుతున్నాడు శాంత స్వరూపుడైన చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. చీర్యాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న భక్తులు వెనుక వైపున ఉన్న గంగా సమేత భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించుకొని ప్రాణమిల్లారు. శివకేశవుల నిలయంగా మారిన చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి భక్తాదులు అధిక సంఖ్యలో పోటెత్తారు. విచ్చేసిన భక్తుల కోసం తీర్థ ప్రసాదాలను అందజేశారు ఆలయ అధికారులు. ఈ యొక్క పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు తదితరులు విచ్చేసి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకొని తరిస్తున్నారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అత్యంత వైభవంగా పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ ప్రధాన అర్చకులు దిలీప్ ఆచార్య గారు మనతో ఉన్నారు. ఈనాటి పూజా కార్యక్రమాలను ఏ విధంగా నిర్వహిస్తున్నారు అనే విషయాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఆచార్యులు గారు నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఎలాంటి పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు?
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామునే నాలుగు గంటలకే మనకి ఇక్కడున్న తొమ్మిది ఆలయాల్లో కూడా ప్రత్యేకంగా పంచామృత అభిషేకం చేయడం జరిగింది. నాలుగు గంటల ఇరవై నిమిషములకు మన ఆలయ చైర్మన్ అయినటువంటి మల్లారపు లక్ష్మీనారాయణ చేతుల మీదుగా స్వామివారి వైకుంఠ ద్వార దర్శనము చేసుకోవడం జరిగింది. ఆలయంకి వచ్చిన భక్తులందరూ కూడా అంగరంగ వైభవంగా ఎక్కడ లేని విధంగా మన ఆలయంలో సప్తద్వారాల వైకుంఠ దర్శనం ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఈ రోజు ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవాలి అని అంటారు, ఎందుకని? అసలు విశిష్టత ఏంటి?
ఏంటంటే ఈ వైకుంఠ ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి అంటే, ఈ వైకుంఠ ద్వార దర్శనంలో చేసుకోవడం వల్ల ముప్పై మూడు కోట్ల మంది దేవతలను కూడా దర్శనం చేసుకుంటే ఫలితం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. అది ఎలా చెప్తుందయ్యా అంటే, ఇది కలియుగం. ఈ కలియుగంలో కలి ప్రభావం నుంచి మానవులపై కాపాడడానికి స్వామి వైకుంఠ లోకం నుండి మన చీర్యాల గ్రామంలో వెలిసి ఉన్నాడనమాట. ప్రతిరోజు కూడా ముప్పై మూడు కోట్ల మంది బాధలు దేవతలందరూ కూడా బాధపడుతుంటారంట. ఎందుకు బాధపడుతుంటారంటే, స్వామి నీ దర్శనం చేసుకోవడానికి మాకు లేదు కదయ్యా అంటే స్వామి ఒక సెలవిచ్చాడంట. ఉత్తర వైకుంఠ ద్వార దర్శనం రోజు ఎవరైతే నన్ను దర్శనం చేసుకుంటారో సంవత్సరం రోజులు దర్శనం చేసుకుంటే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం కూడా ఉంటుందని ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు కూడా సెలవిచ్చాడంట. అందుకొరకే ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ కూడా ఈ ఉత్తర వైకుంఠ ద్వార దర్శనం వచ్చి భూలోకంలో స్వామిని దర్శనం చేసుకుంటారంట. ఆ రోజు మనం కూడా దర్శనం చేసుకుంటే ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలను కూడా దర్శనం చేసుకున్న ఫలితం మనకు కలుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా మామూలుగా భక్తులు ఎలాంటి పూజాది కార్యక్రమాలు నిర్వహించాలి? ఈ పూజ చేస్తే భక్తులకు మంచి జరుగుతుంది అనే విధంగా ఏ పూజలు ఉన్నాయి?
మన ఆలయంలో ఉదయాన్నే తెల్లవారుజామున పంచామృత అభిషేకం చేయడం జరిగింది. తరువాత స్వర్ణ పుష్పార్చన అంటూ మన ఆలయంలో ప్రత్యేకంగా జరుగుతుంది. ఈ స్వర్ణ పుష్పార్చనతో అర్చన చేసుకోవడం వల్ల మనకున్న సకల గ్రహ దోషాలన్నీ కూడా ఆ స్వామి అమ్మ దయ వల్ల తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా చీర్యాల లక్ష్మీనరసింహస్వామి దయ వల్ల నెరవేరుతాయండి.
చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని మరి భక్తుల తాకిడి ఏ విధంగా ఉందండి?
భక్తులు తెల్లవారుజామున ఐదు గంటల నుండి చాలా విపరీతంగా వస్తున్నారు. ఎందుకంటే మన ఆలయంలో ఎక్కడ లేని విధంగా ఇందాక చెప్పుకున్నాం సప్తద్వారాలు ఉంటాయని, ఈ సప్తద్వారాల దర్శనం చేసుకుని స్వామిని దర్శించుకుంటూ వెళ్తున్నారు. అట్లాగే వచ్చిన భక్తులందరూ కూడా పూజా కైంకర్యాలు చక్కగా మన ఆలయపు ధర్మ చైర్మన్ గారు అయినటువంటి మల్లారపు చైర్మన్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పూజా కైంకర్యాలు చేయడం జరుగుతుందండి.
అంటే నిత్యం ఈరోజు వైకుంఠ ఏకాదశి కాకుండా చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి నిత్యం భక్తులు వస్తూ ఉంటారు కదా. ఈ మధ్య శివకేశవుల నిలయంగా కూడా మారింది. ఇప్పుడు ఎలా ఉంది దేవాలయంలో?
ఎందుకంటే ఎక్కడ లేని విధంగా మీరు అన్నట్లు శివకేశవుల దేవాలయాన్ని కూడా ఇక్కడనే దర్శనమిస్తున్నాయండి. ఇక్కడికి మనకి ఏ దోషాలున్నా కూడా సకల గ్రహ దోషాలన్నీ కూడా తొలగించుకోవడానికి మొట్టమొదటిగా మహాగణపతి, అట్లాగే వీరాంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఎక్కడ లేని విధంగా మనకు అమ్మవార్లు కూడా ఇద్దరు గంగా భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఇక్కడ మన ఆలయంలో ఉన్నారు. అట్లాగే నల్లపోచమ్మ, బంగారు మైసమ్మ, అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి మన ఆలయంలో ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకున్న సకల కుజ దోషాలు కానీ సకల సర్పదోషాలన్నీ కూడా తొలగిపోతాయనేది ఇక్కడ వచ్చిన భక్తులకందరూ కూడా నమ్మకంగా ఉంటుందన్నమాట.
ప్రత్యేకంగా చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ధ్వజస్తంభానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ధ్వజస్తంభం యొక్క ప్రత్యేకత ఏంటి? అసలు ఇక్కడ వచ్చి మొక్కుకుంటే తేరుతుంది అని అంటున్నారు, అసలు వాస్తవం ఏంటి?
ఇక్కడ విశేషం ఏంటంటే మన స్వామి పేరు శాంతాస్వరూప సంకల్పిత లక్ష్మీనారసింహస్వామిగా కొలుస్తుంటారనమాట. అంటే మనకి ఏ కోరిక ఏవైనా ఉంటే కొబ్బరికాయ పట్టుకుని ఈ ధ్వజస్తంభానికి ఆ కొబ్బరికాయను చూయిస్తూ మన కోరికను మనసులో చెప్పుకుని చీర్యా లక్ష్మీనారసింహ శరణమమ అనుకుంటూ పదకొండు ప్రదక్షిణలు చేయాలండి. ఈ పదకొండు ప్రదక్షిణలు ఎప్పుడైతే చేస్తారో నలభై ఒక్క రోజుల్లో మన కోరిక ఎటువంటి కోరికైనా నెరవేరుతుందనేది ఈ ఆలయ విశేషం. ఎప్పుడైతే మన కోరిక నెరవేరుతుందో మళ్ళీ నలభై ఒకటి లేదా నూట ఎనిమిది ప్రదక్షిణలు అనేటి స్వామివారికి మొక్కు చెల్లించుకోవాల్సి ఉంటుందండి.
Thank you Sridhar.
జై Srimannarayana, జై శ్రీమన్నారాయణ. అందరికి కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి విచ్చేశారు, స్వామివారిని దర్శించుకున్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
మాకు బాగున్నది. మేము ఇదివరకు ఎప్పుడు రాలేదు, మా అబ్బాయి చేయబట్టి వచ్చినాం. మాకు మస్తు అనిపించింది, బాగున్నది.
అంటే పూజ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి మొత్తం బందోబస్తు, పోలీస్ బందోబస్తు అయినా బాగున్నారు. ఇక మీరు కూడా వచ్చిన వాడు ఇంకా బాగుంది.
అంటే ఈ ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవాలి అని అంటారు కదా, దీన్ని మీరు నమ్ముతారా సార్?
నమ్ముతాం కదా, మేము తిరుపతి కూడా పోతాం.
Thank you sir. Vaikuntha Ekadashi సందర్భంగా చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చారు కదా, ఎలా అనిపించిందమ్మా ఇక్కడ స్వామి?
చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. ద్వారాల నుంచి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుంది, చాలా బాగా అనిపిస్తుంది.
మీరు ఫస్ట్ టైం వచ్చారా ఇక్కడికి?
ఇక్కడ చాలా చాలాసార్లు వస్తూనే ఉంటాను బర్త్డేస్కి, చాలా సార్లు వచ్చాను. కానీ ఇది ఫస్ట్ టైం ఇప్పుడు వైకుంఠ ద్వారం నుంచి వెళ్ళడం. అక్కడ నుంచి
ఓకే, అంటే ఆ ఏడు ద్వారాల గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం బాగా అనిపించింది అంటారు.
చాలా బాగా
ఇక్కడికి వస్తే ఏదైనా కోరిక నెరవేరుతుంది అంటారు, అది నిజమైందా మీకు?
అయ్యింది.
అయింది,
అయినవి చెప్పకూడదుగా బయటకి, అయినాయి కొన్ని మాత్రం అయినాయి.
అయినాయి. మరి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు స్వామివారి దర్శనానికి వచ్చారు, ప్లస్ సేవకు కూడా వచ్చారు.
సేవకు
ఎలా అనిపిస్తుంది?
మంచి ఆనందంగా ఉందిరా. వస్తానో రానో అనుకున్న దేవుణ్ణి మనసులో అనుకుంటే అరకు రప్పించుకుండు. మంచిగా అనిపించింది సేవకు, బాగా అనిపించింది.
మంచిగా
పది మంది వచ్చినాము ఎల్బీ నగర్ చంద్రపురి కాలనీ నుంచి.
అంటే ఎల్బీ నగర్ నుండి చీర్యాల వరకు వచ్చారు.
అవును, రాత్రి నైటు ఎనిమిది మంది వచ్చారు, పొద్దున ఇద్దరం వచ్చినాం.
ఓకే, మరి ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి మీకు దర్శనం?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. మంచిగా దర్శనము అన్నీ మంచిగా ఉన్నాయి. ఎవరిని నొప్పియకుండా నడుచుకుంటారు, అన్ని వసతులు బాగున్నాయి, ఇబ్బందే లేదు.
ఓకే, మరి స్వామివారిని ఈరోజు దర్శించు.
స్వామివారిని మంచిగా దర్శనం అయింది, ఆనందంగా ఉంది, చెప్పే అవసరమే లేదు. ఇదే ఫస్ట్ టైం రావడం. వస్తానో రానో అనుకున్నా కానీ దేవుడు రప్పించుకుండు.
ఓకే, మొదటిసారైనా మంచి రోజున వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకున్నారు.
Thank you. రాజేశ్వరి మా లీడరు, రాజేశ్వరి రప్పించుకుంది అందరినీ. ఏం కాదు సుజాత రా, చేత కాకున్నా ఏం కాదు మంచిగా ఉంటుంది అన్నది. వచ్చి ఆమెకు చెప్పాలి thanks, నీకు చెప్పాలి, సరేనా?
ఓకే అమ్మా, అందరినీ చల్లగా చూసేవాడు
లక్ష్మీ నరసింహస్వామి, చీరాల లక్ష్మీ నరసింహస్వామి దయ వలన మంచిగా బస్సులు కూడా మా కోసం వేసినట్టే ఉంది.
అంతే అంతే.
ఇద్దరమే బస్సుల, ఎల్బీ నగర్ బస్సు ఈసీఎల్కి వచ్చినాం, ఈసీఎల్ నుంచి ఈడికి చాలా బాగా వచ్చింది, మంచిగా ఉంది, చాలా బాగా.
బస్సు సౌకర్యం కూడా ఉంది. Thank you అమ్మా. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, గుడికి వచ్చినారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అవును, వైకుంఠ ఏకాదశి గుడి చాలా సంతోషంగా ఉంది. జనాలు కూడా బాగా ఉన్నారు. పూజలు మంచిగా జరుగుతున్నాయి. అంత మంచి జరుగుతుంది. అన్నదానం జరుగుతుంది. అంత శుభం, అందరికీ శుభం జరగాలి. ఈ సంవత్సరం అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఎక్కడి నుండి వచ్చిర్రమ్మా మీరు?
లక్ష్మీ నరసింహ ఈడ బండ్లగూడ దగ్గర ఆర్జీ కాలనీకి వెళ్ళి వచ్చాను.
ఓకే, ఆర్చీ కాలనీ నుండి.
Geetharani, one block eleven Geetharani నా పేరు.
ఓకే
నా భర్త పేరు సురేష్ రాఘవేంద్ర వెంకటేష్ శివసాయి వసుంధర నిహాల్ నా కుటుంబం.
ఓకే, మొత్తం సహ కుటుంబంతో సహా దేవుడి దగ్గర అన్నట్లు చెప్పు.
సహా కుటుంబంతో మంచిగా శుభం శుభం జరగాలని సంతోషం.
సో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? ఎన్ని గంటలకు వచ్చారు?
చాలా మార్నింగే వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే, మా పక్కన పొలము, చిన్నప్పటి నుంచి మమ్మీ వాళ్ళ ఊరిది.
ఓకే,
ఇక్కడే ఎక్కువగా వస్తుంటాము దేవుడి దగ్గర. చాలా బాగుంటుంది.
వచ్చినప్పుడల్లా ఇంకా ఇంకా డెవలప్ చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా ఉంటుంది మాకు. చాలా మనస్ఫూర్తిగా వచ్చి దేవుణ్ణి కొలుచుకుంటాం.
ఓకే, మరి చిన్నప్పటి నుండి ఇక్కడనే ఉన్నా అన్నావు కదా, ఏమన్నా కోరికలు నెరవేరినాయా?
కోరికలు అంటే ఇక నెరవేరుతూనే ఉంటాయి. దేవుడి దగ్గర మనం ప్రతి ఒక్క కోరిక కోరుకుంటూనే ఉంటాం, నెరవేరుతూనే ఉంటాయి. ఏ దేవుళ్ళ దగ్గర అయినా మంచిగా ఉంటుంది. ఈ దేవుడు కూడా బాగుంటుంది.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంటుంది మాకు, ప్రశాంతంగా వచ్చినప్పుడల్లా మంచిగా చేసుకుంటాం దర్శనం.
అమ్మ, ఇలా గుడికి వచ్చినావు కదా వైకుంఠ ఏకాదశి సందర్భంగా, ఎట్లా అనిపిస్తుంది స్వామివారిని చూస్తే?
మంచి మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఎక్కడి నుండి వచ్చినావు నువ్వు?
బిడ్డలే.
బండ్లగూడ నుండి వచ్చినావు. ఊర్లో ఉంటావా నువ్వు?
ఊర్లోనే ఉంటా.
ఓకే, పండక్కి ఇక్కడికి వచ్చినావా? ఓకే, మరి ఇవాళ ఇక్కడ ఎంత మంచి అద్భుతమైనటువంటి ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నావు కదా, ఎట్లా అనిపించింది?
నా బిడ్డ దగ్గరికి వచ్చి. మంచిగా ఉంది.
మంచిగా ఉంది. చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఇచ్చేసారు కదా, ఎక్కడి నుండి ఇచ్చేసారండి మీరు? ఎక్కడ ఉంటారు?
మేము ఇక్కడే బండ్లగూడలో ఉంటాం. ఎప్పుడు రెగ్యులర్గా వస్తూనే ఉంటాం, బర్త్డేస్కి, మ్యారేజ్ డేస్కి అలా వస్తూనే ఉంటాం. చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
మరి ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా సప్త ద్వారాలను ఏర్పాటు చేశారు, అలా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం ఎలా అనిపించింది?
ఈరోజు ఇంకా చాలా స్పెషల్గా అనిపిస్తుంది. దేవుడికి చాలా బాగా డెకరేషన్ చేశారు కదా, అసలు ఇంకా దేవుడిని అలా చూస్తుంటే ఇంకా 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 చూడాలి చూడాలి అనిపిస్తుంది.
నార్మల్ టైంలో వస్తుంటాం కానీ ఇంత డెకరేషన్ ఉండదు టెంపుల్లో. ఈరోజు చాలా బాగుంది. చాలాసార్లు వచ్చాము ఇక్కడ, లోకలే కాబట్టి ఈరోజు డెకరేషన్ టెంపుల్ అంతా బాగుంది. ఫస్ట్ టైం వైకుంఠ ఏకాదశి వచ్చినాము, సో బాగుంది.
అంటే టెంపుల్కి ఎప్పుడు వస్తున్నా వైకుంఠ ఏకాదశికి ఇదే మొదటిసారి.
ఇదే మొదటిసారి.
ఇదే మొదటిసారి, చాలా బాగా అనిపిస్తుంది.
అలంకరణ కూడా బాగుంది అంత బాగుంది,
సో మంచిగా ఫ్యామిలీతో హ్యాపీగా వచ్చి దర్శనం చేసుకున్నారు కదా ప్రశాంత వాతావరణంలో.
చాలా బాగుంది.
టెంపుల్ బాగా అనిపించిందా?
చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది.
ఏర్పాట్లు
ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి, అరేంజ్మెంట్స్ కానీ, అక్కడ నుంచి ఇలా రావడం కానీ, పెద్దవాళ్ళకి సపరేట్ లైన్ కానీ చాలా బాగుంది.
ఓకే, మరి మీలాగే ఇంకా ఇక్కడికి రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా చెప్తారా?
అంటే షూటింగ్స్ కూడా అవుతూ ఉంటాయి కదా, ఆ షూటింగ్లో చూసి చాలామంది ఇంకా విజిట్ చేస్తారు. ఈరోజు ఇంకా స్పెషల్గా ఉంది కాబట్టి చాలామంది వచ్చి దర్శించుకుంటే ఇంకా బాగుంటుందని బా చెప్తాను.
ఈరోజు మరి వైకుంఠ ఏకాదశి సందర్భంగా చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి. మేము ఇదివరకు యాదగిరిగుట్ట వెళ్ళే వాళ్ళము. కానీ ఇంత చక్కటి అంటే అక్కడ అయితే ఎలా తలపించిందో ఈ స్వామివారు కూడా మాకు అలా తలపించారు. ఇంకొకటి చక్కగా దర్శనం చేసుకోగలిగాము. క్యూ లైన్లు, దర్శనము అన్నీ చాలా చక్కటి ప్రశాంతంగా చక్కగా చేసుకోగలిగాము.
ప్రశాంతంగా గడిచిపోయింది.
అక్కడికి వెళ్ళినా మేము ఇంత ప్రశాంతంగా చేసుకోలేము. ఎంత మంచి నిర్ణయం తీసుకున్నాము ఇక్కడికి రావడం ఈసారి అనేసి చాలా సంతోషం వేసిందండి.
ఓకే, మరి సప్త ద్వారాల గుండా వెళ్ళారు కదా, ఎలా అనిపించింది?
భగవంతుని చాలా బాగా అనిపించింది. ఆ సప్తద్వారాలు మాత్రము తిరుపతి వెళ్ళినంత ఆనందం వేసింది.
ఓకే
చక్కగా చేశారండి ఆ స్వామివారి దర్శనము, ఆ సప్తద్వారాలు. అలా అసలు యాదగిరి గుట్ట కాదు కదా, ఈ చీర్యాల నరసింహస్వామి కాదు కదా, వెంకట ఏడుకొండలవాడి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినంత తలపించింది మా మనసులో ఆనందము.
ఓకే ఓకే, తిరుపతికి వెళ్ళొచ్చేసారు.
ఈ ఈ గుడి వాళ్ళకి, ఈ స్టాఫ్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్పాలి. అంతటి ఆనందాన్ని తలపించిండ్రు, ఆ దైవ దర్శనాన్ని ఇచ్చారు.
ఓకే,
అలా బాగా అనిపించిందండి.
Thank you, thank you మా. సో ఈరోజు దర్శనం చేసుకున్నారు స్వామివారిని, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. మేము కొత్తగా వచ్చాం హైదరాబాదు. వచ్చినందుకు చీర్యాల్లో ఉందని తెలిసినందుకు వచ్చినందుకు చాలా తృప్తిగా ఆనందంగా చాలా బాగుందండి.
ఓకే
ఎంత ఆనందంగా ఉందో. మొన్న ఒకసారి వచ్చాం కానీ అంతకన్నా ఇంకా సూపర్గా బాగుందండి.
ఓకే, అంటే అప్పుడు మామూలు దర్శనానికి వచ్చారు, ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి
మామూలు దర్శనానికి వచ్చి ఇవాళ వైకుంఠ దర్శనానికి వచ్చాము ఇవాళ. అప్పుడు మామూలు దర్శనానికి వచ్చినాం. చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది. సో మరి
మేము విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాం, స్లిప్ అయ్యాం. ఇది రెండోసారి రావటం చాలా ఆనందంగా అనిపించింది.
ఓకే
తిరుపతి వెళ్ళినట్టే అనిపించింది నాకు.
ఓకే
ఇక్కడెక్కడ గుళ్ళు లేకపోయినా ఈ గుడికి వచ్చాం, ఎంత ఆనందంగా ఉందండి.
ఓకే, ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు.
ఉత్తర ద్వార దర్శనం ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాం, దారంలోంచి వెళ్ళాము. చాలా ఆనందంగా చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఓకే, సో విజయవాడ నుండి ఈరోజు ఇక్కడికి పిలిపించుకున్నారు.
అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు. విజయవాడలో ఉండేవాళ్ళం, ఇక్కడ మేము స్లిప్ అయ్యామండి హైదరాబాద్.
ఇక్కడికి ఓకే వచ్చేసారు.
వచ్చేసాం, వచ్చి నెల నెల అయింది, వన్ మంత్ అయిందండి. చాలా అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు, చాలా బాగుంది, చాలా సంతోషంగా మనసు ప్రశాంతంగా ఉంది.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చేసారు కదా, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగుంటుందమ్మా ఇక్కడ. బా దేవుని దగ్గర ఎవరైనా ఏ కోరికలు కోరుకున్నా కానీ సరే తప్పకుండా నెరవేరుతుంది.
ఓకే,
అయితే ఇక్కడ ఒక కోరిక కోరుకొని తర్వాత కోరిక నెరవేరిన తర్వాత నలభై ఒక్క రోజు మళ్ళీ ప్రదక్షిణ చేయాలి. ఫస్ట్ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసిన చేసినాక అది కోరిక నెరవేరినాక నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయాలన్నమాట.
ప్రదక్షిణ చేసి. ఓకే, మీరు ఎప్పుడైనా చేశారా సార్? మీ కోరిక నెరవేరిందా?
చేశానమ్మా, నెరవే నెరవేరినాయమ్మా. అనుకున్న పనులన్నీ అయితేనే ఉన్నాయమ్మా. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూనే ఉంటాం మేము.
ఓకే ఓకే
వైకుంఠ ఏకాదశికి వస్తాము. మళ్ళా ఏప్రిల్కి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అప్పుడు వారం రోజులు పండుగలా ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది.
ఓకే,
ఏప్రిల్కి కూడా ఎవ్రీ ఏప్రిల్కి బ్రహ్మోత్సవాలకి వైకుంఠ ఏకాదశికి ఖచ్చితంగా వస్తుంటాం.
ఖచ్చితంగా వస్తారు. ఎక్కడ ఉంటారు సార్ మీరు?
చీర్యాల్లోనే ఉంటాం.
చీర్యాలలో. ఓకే, సో ఇక్కడే కాబట్టి అన్ని యొక్క పూజా కార్యక్రమాలు చూస్తూ ఉంటారు,
చాలా బాగుంటాయి. సత్యనారాయణ స్వామి సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చాలా బాగా జరుగుతాయి. హోమాలు కూడా జరుగుతాయి. ఎవరికి ఎటువంటి నరదృష్టి కానీ లేకపోతే వా దోషాలు కానీ అటువంటి ఎటువంటి పరిహార పూజలు అన్నీ ఇక్కడ జరుగుతాయి.
ఇక్కడ జరుగుతాయి.
ఇక్కడ అన్నీ చేయించుకొని ఆ ప్రాబ్లమ్స్ నుంచి మేము మనం బయటపడవచ్చు అండి.
ఓకే
నవగ్రహ పూజలు కూడా ఉన్నాయి, నవగ్రహాలు కూడా ఉన్నాయి, శివ మందిరం ఉంది, అన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఓకే, అంటే ఈ ఒక్క ఆలయానికి వస్తే అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చు అంటారు.
అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చు, అన్ని దేవుళ్ళ అనుగ్రహం పొందవచ్చు.
ఓకే అండి, thank you sir. నమస్తే సార్, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చేసారు, ఎట్లా అనిపించింది సార్ ఇక్కడ?
నమస్తే మేడం. బాగుంది మేడం. మాది విజయవాడ మేడం. ఇక్కడ మా పాప చదువుతుంది, దాని నిమిత్తం విజయవాడ విజయవాడ నుంచి ఒక రెండు నెలలు అయింది ఇక్కడికి వచ్చి.
ఓకే,
బాగుంది మేడం, సదుపాయాలు అవి కూడా చాలా బాగుంది.
బాగుంది. ఓకే,
ఇక ఒక దేవుడి కోసం వస్తే అన్నీ ఇక్కడే ఉన్నాయి. చాలా వెల్ విష్గా బాగుంది, చాలా బాగుంది.
మాకు పుట్టింటారు ఇలవేలుపు నరసింహస్వామేనండి.
యాక్చువల్గా మాది Vijayawada native place.
Vijayawada. So మరి విజయవాడ అంటే కనకదుర్గ అమ్మవారి దగ్గరికి ఎప్పుడు వెళ్తూ ఉంటారు. సో మరి అక్కడ కనకదుర్గ అమ్మవారి దగ్గర నుండి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గరికి
దేని దానికే ఉంటుంది మేడం. ఫేమస్, బాగుంది మేడం, చాలా బాగుంది.
మా ఇంటి మా పుట్టింటారు ఇలవేలుపు నరసింహస్వామి.
మేము ఎప్పుడు రావాలని కూడా అనుకుంటున్నాం.
పాప మా పాప చదువు నిమిత్తం ఇక్కడికి వచ్చాం మేము. తను she working in H C L.
Okay, E C L కంపెనీలో okay Okay.
H C L H C L Madhapur branch. P G హాస్టల్లో ఉంటుంది. భోజనం సరిపోవట్లేదని మేమే ఇక్కడ షిఫ్ట్ అయిపోయాం.
సో మీరు విజయవాడ నుండి హైదరాబాద్ షిఫ్ట్ కావడం, వైకుంఠ ఏకాదశి రావడం, ఈరోజు స్వామివారి దే దర్శనానికి రావడం అంతా
చాలా ఆనందంగా,
చాలా బాగుంది మేడం. చాలా చాలా బాగుంది.
ఓకే అండి. మా ఇంటి ఇలవేలు అసలు ఈ నరసింహస్వామి. మా పేరు కూడా, నా పేరు కూడా లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహ జయలక్ష్మీ నరసకుమారి పేరు కూడా పెట్టుకున్నాం మేము. ఆయన మాకు బాగా, ఆయన అంటే బాగా ఇది గురి. ఇక్కడికి వచ్చాం కాబట్టి వస్తూనే ఉంటాం. చాలా ఆనందంగా ఉంది, బాగుంది కూడా.
ఇక్కడ దమ్మాయిగూడలో ఉంటాం మేము.
కావాలని తీసుకొచ్చాను నేను. మేము ఇక్కడ దమ్మాయిగూడలో ఉంటామండి.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునేందుకు విచ్చేశారు అడిషనల్ డీసీపీ డైరెక్టర్ అయినటువంటి శివకుమార్ గారు. మరి ఈ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనానికి విచ్చేశారు కదా చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి, ఎలా అనిపించింది సార్ ఆలయం?
అంటే దాదాపుగా నేను లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ బందోబస్తు చేయడం జరుగుతున్నది రెగ్యులర్గా. నేను ఇక్కడ ఏసీపీ కుషాయిగూడ కూడా పనిచేయడం జరిగింది దాదాపు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్. అప్పటికంటే కూడా చాలా మెరుగు పడింది. ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనం చాలా ప్రశాంతంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎవరు కూడా లైన్లో even five to ten minutes లోపలనే దర్శనం అయ్యే విధంగా ఉన్నది. దీనికి సంబంధించిన పాలక మండలి అందరూ కూడా నేను అభినందిస్తున్నాను. అలాగే ఇక్కడ మా పోలీస్ వాళ్ళు కూడా అందరూ కూడా కలుసుకొని బందోబస్తు చేయడం వల్లనే ఇది ఈ పాలక మండలికి సక్సెస్ కావడం జరుగుతున్నది. తప్పనిసరిగా ఇది ఇన్ ఫ్యూచర్లో కూడా ఇదే విధంగా చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
ఎంతమంది పోలీస్ బందోబస్తు ఉన్నారు సార్ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ?
అది ప్రస్తుతం అంటే ఉదయం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినప్పుడు దాదాపు more than twenty five to thirty members ఉండ్రి. ఇప్పుడు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ కాబట్టి తక్కువ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఎప్పటిలాగానే మళ్ళీ బందోబస్తు ఈవినింగ్ మళ్ళీ పబ్లిక్ ప్రజలు కూడా దర్శనానికి ఎక్కువ రావడం జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఎప్పటిలాగానే ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ కూడా బందోబస్తు చేయడం జరుగుతుంది.
Thank you sir. Thank you sir.
Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.